Hello friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్ టాపిక్ ఏంటంటే ఇంకా యానిమే వరల్డ్ టూ స్ట్రాంగెస్ట్ క్యారెక్టర్స్ని అయితే మనం ఇవాళ కంపారిజన్ చేసి ఎవరు విన్ అవుతారో చెప్పబోతున్నాం అన్నమాట. అంతకుముందు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇంకా ఆ టూ క్యారెక్టర్స్ ఎవరో కాదు, సైతామా అండ్ గోకు, వీళ్ళే టూ స్ట్రాంగెస్ట్ క్యారెక్టర్స్ అనమాట. నేను ఇప్పుడే చెప్తున్నా, పవర్ఫుల్ క్యారెక్టర్స్ అయితే అని చెప్పలేను, టూ స్ట్రాంగెస్ట్ క్యారెక్టర్స్ అని అయితే చెప్పాను. ఇంకా వీళ్ళ కంపారిజన్ మొదలు పెట్టే ముందు మనం వీళ్ళ స్టోరీ తెలుసుకోవాలి కదా, మీకు తెలిసి ఉంటే తెలియని కోసమే చెప్తున్నా. ఇంకా సైతం అయితే ఒక నార్మల్ హ్యూమన్, తిను ఒక మాన్స్టర్ అయితే మీద దాడి చేస్తుంది. తను ఏం చేయలేక అప్పటి నుంచి ఇంకా సూపర్ హీరో అవ్వాలనుకుని డైలీ 100 పుషప్స్, పులప్స్, రన్నింగ్ అవన్నీ చేసి తన బాడీని అబ్నార్మల్గా చేసి సూపర్ స్ట్రెంత్ అయితే పొందుతాడు. అప్పటి నుంచి ఇంకా తనకు వచ్చే అపోనెంట్స్ వన్ పంచ్ అయితే డిఫీట్ చేస్తాడు అనమాట. ఇంకా అందుకే తనకు వన్ పంచ్ మ్యాన్ అని పేరు అయితే వచ్చింది. తను అదే అనమాట సైతమ్మ స్టోరీ. ఇంకా గోకు విషయానికి వస్తే తను ఒక సయన్ అనమాట, ఒక హ్యూమన్ కాదు, ఒక సయన్ అనమాట. ప్లానెట్ వెజిటాలో ఉంటాడు. ఫ్రీజ్ అని ఒక మా అదే ఫ్రీజ్ అని ఒక మాన్స్టర్ అయితే ప్లానెట్ వెజిటాని డిస్ట్రాయ్ చేస్తుంది అనమాట. గోకు అయితే గోకు వాళ్ళ నాన్న అదే బార్డాక్ అయితే తనకి తెలిసి ముందు ఫ్రీజ్ అనే మాన్స్టర్ డిస్ట్రాయ్ చేస్తుందని తెలిసి ముందు ఎర్త్కి అయితే పంపిస్తారనమాట. ఎర్త్కి వచ్చిన తర్వాత మాస్టర్ రోషన్ ఒక హ్యూమన్ అయితే గోకుని అయితే పెంచుకొని పెద్ద చేసిన తర్వాత ఇంకా గోకు అయితే అలాగలా ట్రైనింగ్ తీసుకొని తన ఫార్మ్స్ పెంచుకొని తనకి ఇంకా లిమిట్లెస్ లేనట్టు, ఇంకా లిమిట్ లేనట్టే అలా ఫార్మ్స్ పెంచుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా అంతే వీళ్ళ స్టోరీ అంటే. ఇంకా వీళ్ళిద్దరు కంపారిజన్ స్టార్ట్ చేస్తే మన ఫస్ట్ సైతామా పవర్స్ విషయంలోకి వస్తే imaginable strength, speed, unlimited stamina, durability, invulnerability, ultra super fast agility and reflection, long jumping, enhancer, lung capacities అనమాట. ఇన్ని పవర్స్ అయితే ఉన్నాయి. ఇంకా గోకు పవర్స్ విషయానికి వస్తే, గోకు పవర్స్ విషయం చెప్పాలంటే ఒక వీడియో పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అన్ని పవర్స్ ఉంటాయి. ఇంకా ఎవరు విన్ అవుతారంటే ఇంకా లేట్ చేస్తుండే. ఇంకా ఎవరు విన్ అవుతారంటే 3 పాసిబిలిటీస్ ఉన్నాయి. ఫస్ట్ ఇది గోకు చనిపోవాలి, ఎందుకంటే వన్ పంచ్ మ్యాన్ పవర్ తనకు వచ్చే ప్రతి అపోనెంట్ని వన్ పంచ్ అయితే డిఫీట్ చేస్తారు. ఇంకా గోకుకు ఉండే మెయిన్ వీక్నెస్ ఏంటంటే తన స్టామినా తగ్గిపోతుంటది అనమాట. చాలాసార్లు స్టామినా అయిపోగానే పడిపోతారు. ఇంకా అదే మీరు అనొచ్చు అల్ట్రా ఇన్స్టెంట్ ఉంది కదా తన నుంచి చేయొచ్చు అని. ఇంకా మనకి సైతమ్మకు కూడా ఉన్నాయి డ్యూరబిలిటీ హ్యాక్స్ అవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా సెకండ్ పాసిబిలిటీ ఏంటంటే ఇంకా సైతామా అదే గోకు రెడ్ ఫామ్ ఉంది కదా, గాడ్ ఫామ్, బీరస్తో ఫైట్ అయిన ఫామ్, దాంట్లో 70% బీరస్ పవర్ని అయితే మన క్యాచ్ చేస్తాడు అనమాట. మన గోకు 70% పవర్ అంటే చాలా ఎక్కువ. వన్ పంచ్తో గోకు వన్ పంచ్తో అది ప్లానెట్ని డిస్ట్రాయ్ చేయొచ్చు. అలా ఆ ఫామ్తో అయితే సైతామా కానీ ఆడుంటే 50-50% ఉన్నాయన్నమాట. ఇదే ఇదే బ్లూ ఫామ్ మీద కూడా పడుతుంది అనమాట. ఇదే ఈ ఫామే, అదే ఈ పవర్ బ్లూ ఫామ్ మీద కూడా పడుతుంది. బ్లూ ఫామ్ లో కూడా సైతామకి, ఎందుకంటే సైతామకి లిమిట్లెస్ అంటే లిమిట్ ఏంటో తెలియదు కాబట్టి 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా పాసిబిలిటీ 3 ఏంటంటే ఇంకా అల్ట్రా ఇన్స్టెంట్. ఇన్స్టెంట్కున్న మెయిన్ టెక్నిక్ ఏంటంటే తనని అస్సలు ఎవ్వరూ టచ్ చేయలేరు అనమాట. తనకున్న స్పీడ్, డ్యూరబిలిటీని ఇంకా అసలు టచ్ చేయలేరు తనకున్న. అందుకే ఈ కంపారిజన్లో విన్ అయ్యేదైతే గోకు అనమాట. మీకు నేను ఒక్కనే చెప్పట్లే, కావాలంటే గూగుల్ ఉంది కదా, తను కూడా చెప్తుంది. ఒక ఫైట్ కూడా ఉందన్నమాట, యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేశాను, నేను కాదు వేరే వాళ్ళు, ఆ ఫైట్ కూడా ఉంది. అంతే, ఇవాళ కంపారిజన్ అయితే ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. అంతే, ఇంకా బాయ్ బాయ్.